నాకు చూపించు ఇప్పుడు. తను ఏం చెప్పిందో నాకు చూపించు, చూపించు. ఏమంట? సరే కూర్చోండి. సహకరించిన సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చూస్తున్నారు కదా ఇప్పుడు ఏం జరిగిందో. నేనేం చెప్పినా ప్రియా ఏం వినింది, పూజకి ఏం చెప్పింది, పూజ పోయి సుమిత్రకి ఏం చెప్పింది, నేను చెప్పింది చెప్పినట్టు యాజ్ it ఈస్గా చేసి చూపించి వాళ్ళు ఒకటి చేసింటారు. ఇప్పుడు నేను చేసిన పని ప్రియా చూసింది, అయినా సరే పూజ దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది, మిస్టేక్ వచ్చేసింది. ఇప్పుడు పూజ సుమిత్ర దగ్గరికి వెళ్ళింది, ఏం చేసింది, అక్కడ కూడా పప్పులో కాలేసింది. మనుషుల మధ్య మాటలు కూడా ఇలానే ఉంటాయి. సమస్త వాదులాటలకి, గొడవలకి, సమస్యలకు అన్నింటికీ కారణము ఇదే. కాబట్టి దాని మూలమేదో తెలుసుకొని మనము జీవించే వారంగా ఉండాలి. ఒకరు ఒకటి చెప్పుంటారు, దానికి కొసరు ఇంకొకటేసి పక్కన వెళ్ళి ఇంకొక విషయము దానికి అంటించి చెప్పే వాళ్ళు ఉంటారు. ఆ వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్పరు, వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్పరు, వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి. ఎన్ని కుటుంబాలు ఉంటాయో అన్ని కుటుంబాలకి చిచ్చు. ఎవరి వల్ల? కేవలం ఒక మాట వల్ల. ఆడ జరిగింది ఇది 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 అంతే అయి ఉండొచ్చు. వాళ్ళు చూపిస్తానని ఇట్లా చేస్తారు వాళ్ళు. నిజం అంటే నాకు పిల్లలకి స్కూల్లో చెప్పి చెప్పి అలవాటు అయింది అంతే. ఇది జరుగుతుంది మనుషుల మధ్య సహజంగా. కాబట్టి ఎవ్వరు చెప్పిన మాటలు వినకండి. నేను ఇంకొక పాయింట్ మీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, నేను పూజతో నిజంగా ప్రియ గురించి ఏదైనా మాట్లాడానే అని అనుకోండి. పూజ నన్ను ఏం చేయాలి? పూజ నా దగ్గరికి వచ్చి నేను పూజతో ప్రియ గురించి చెప్పా. అప్పుడు పూజ ఏం చేయాలి? నాతో డైరెక్ట్గా ఏమనాలో తెలుసా? అమ్మా, నా ఇంట్లో సంసారం దండిగా ఉంది తల్లి, నీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతా తల్లి. ఆ మాట చెప్పి చూడండి, నెక్స్ట్ ఎప్పుడు అసలు మీతో ఏ ఒక్క నిందలు కానీ మీ దగ్గర ఏమి చెప్పడానికి వాళ్ళు ముందుకు రారు, మీరు కూడా సేఫ్ సైడ్ అయిపోతారు. అలా కాదని అవునా మొన్న కూడా నేను విన్నా అన్నామనుకోండి, ఆ పక్కన పోయి ఆమె ప్రియా నువ్వంట అదంట ఇదంట మొన్న ఆడిపోయినావంటనే ఇవి వస్తాయి. అప్పుడు ఆమె ఏం చేస్తుంది, బాధపడి ఇంకో నలుగురికి చెప్తుంది, నన్ను ఎట్లా నిందంట, నన్ను ఎట్లా నిందంట అని చెప్తుంది. అప్పుడు మధ్యలో ఇరుక్కునేది ఎవరు? నేను తప్పించుకుంటా, నేనేమో తప్పించుకుంటా, ఆ మూడో వ్యక్తి ఏమైపోతుంది, పాపం మధ్యలో ఇరుక్కుంటుంది. ఒక ఒకవేళ మా సమయస్ఫూర్తితో ఆమె కూడా తప్పించుకునింది అనుకోండి, నేనే బలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చూస్తున్నారు కదా, చిన్న డెమో చూస్తున్నారు కదా, నా నుంచి ప్రియాకి, ప్రియా నుంచి పూజాకి, పూజా నుంచి స్మిత్రాకి ఒక విషయం ఎలా వెళ్ళింది? అది అట్ల ఇట్ల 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 ఎట్లో పోయింది, అది ఆడుకోపోయింది. నేనేం చెప్పింటా, ఈరోజు ఏమంత బాగాలే, నిన్న బాగుందనే అనింటా, ఈరోజు ఏం బాగాలేవంటది అని చెప్పిన. ఆమె దానికి కొసరు ఇంకేం చెప్పిందంట, ఏ నువ్వు ఎప్పుడు ఇట్లే ఉంటావంటే మనిషివి ఏం మారవా నువ్వు అని ఆమె అర్థం చేసుకుంటుంది. కాబట్టి దయచేసి పెద్దలు పిల్లల మనసులోకి వస్తారు, పిల్లలు పెద్దల ఆలోచన కలిగి కొంతవరకు నడుస్తూ ఉంటారు. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ కుటుంబాలను కట్టుకుంటూ సంఘానికి మనం ఐక్యత సమాధానాలతో ఉంటూ సంఘాన్ని స్థాపించేటువంటి వారంగా, ముఖ్యంగా జీవవాక్యమును చేత పట్టుకొని సంఘంలో వెలుగుదాం. జీవవాక్యమును చేత పట్టుకొని సంఘంలో వెలుగుదాం. ఆ తర్వాత కుటుంబంలో, సమాజంలో, మరి ఇంకెక్కడైనా సరే దేవుడు మనల్ని వెలిగించేవాడుగా ఉంటాడనమాట. మంచితనము, నీతి, సమాధానము, సత్యము మనలో ఉంటుంది. కాబట్టి కొద్ది మాటలు దేవుడు మనందరి నిమిత్తమే దీవించి ఆశీర్వదించునుగాక.